దారం లేక, పోలు దారం లేక, గొర్రె ఉన్ని దారం, గొర్రె దారముతోని, గొర్రె దారముతోని, నీ లగ్గం జరిగే, పుస్తమట్టలు లేక, పుస్తమట్టలు లేక, మర్రి పౌడముతోని, మర్రి పౌడము కట్టి, దొంగ లగ్గములంటే అయ్యోడు లేడా, అవ్వాడు లేడా, ఎనక దుత్తాలంజే, పై పాడు పడ్డది, ముందు దుత్తే సమితి, చెరువు పాడు పడ్డది, రారు అన్నరా, రావమానే సమితి, సమితి బాబవరాని, ఏడబడ్డారన్నవే, నా యొక్క లగ్గం, కాసు బాగా తొత్త, అరం బట్టలతోని, అరం బట్టలతోని, నా లగ్గము జరిగే, నీ లగ్గములంటే, అది తప్పులేని లగ్గము, తప్పులేని లగ్గము, రామమ్మ సమితి, దొంగ లగ్గమాయే, దొంగ లగ్గమాయే, అదిగా కాలంజే, ఎలాంటి తినమే, ఇతడు మంచిగున్నడాని, నిన్ను పట్టవులంజే, నిన్ను పట్టవులంజే, వీనికంటే మంచిగా, లాగులయ్యా గల్ల పడతాడు, వీని తిడతావులంజే, వాడిని పడతావులంజే, వాడిని బత్తలు చేస్తావు, వాడిని బత్తలు చేస్తావు, ఏడ శాటడు పూడా, ఏడ శాటడు పూర్తి, పూర్తి వాడాలి నీకు తీగ వారదులంజే, నీకు పండు రెక్కలులంజే, కత్త గిత్తలులంజే, కత్త గిత్తలులంజే, నీకు పద్దు
పోలు పోలు గొర్రె గొర్రె దారం గొర్రె దారం నీ లెక్క జరిగే పుస్తబట్ట లేక పుస్తబట్ట లేక మరి పడవతోని మరి పడవ కట్టి దొంగ అయ్యోడు నా వాడు ఎగవుతారంటే బాయిపాడు వడలే ముందు ఉద్దేశంటే చెరువుపాడు వడలే రావాలి బయలుదేరా రామానే చెప్తే సత్యమానే ఏడబడ్డారంటే నా యొక్క లగ్గం కసుబాగా తొట్ట కవబడ్డాని అరబడ్డాని నా లగ్గం నీ లగ్గం డబ్బులని లగ్గము డబ్బులని లగ్గము రామానే సమితి దొంగ లగ్గమాయే దొంగ లగ్గమాయే అయ్యా కాలంజే ఇయ్యలాంటి తినమే ఇదే మంచిగున్నడాని వీని పడతావులంజే వీని పడతావులంజే వీని కంటే మంచిగా లాగులయ్యా వీని తిడతావులంజే వాడిని పడతావులంజే వాని బట్టలు చేస్తావు వాని బట్టలు చేస్తావు ఏడ ఏడ గుర్తు తీగ వారాలంజే పండు రెక్కలంజే అక్కడ ఉంటే అక్కడ ఇంటాలంజే రేపు పొద్దుకు నీకు పొద్దుకు వ్యాపారి ఉన్నావే రామానే సమితి సమితి రామానే బంగారామాసంటి బంగారామాసంటి మల్లయ్యలు
నీకు పద్దు వ్యాపారి ఉన్నావే, రామమ్మానే సౌతి, సౌతి మామవరాని, బంగారామా సట్టి, బంగారామా సట్టి, మల్లయ్యలు లంజే, నువ్వు పౌరూపుల వేషం, బైరూపుల వేషం, నువ్వు కట్టి లంజే, నువ్వు కట్టి లంజే, మోని మలుపుకున్నావు, ఆ పాటి తెలివి, ఆ పాటి తెలివి, ఆ పాటి పడివే, మగం చూసుకోని, రామనంతా తరివి,
బైరూపుల వేషం, బైరూపుల వేషం నువ్వు కట్టి లంజే నువ్వు కట్టి లంజే మోని మలుపుకున్నావు ఆ పాటి తెలివి ఆ పాటి తెలివి ఆ పాటి పడివే మోని చూసుకోని రామనంతా తరివి.
సమితి
సమితి
సమితి సమితి.
రామమానా సమితి, మగం చూసుకోని, మగం చూసుకోని, కన్న తండ్రిని లంజే, కథం పెట్టుకున్నవే,
మోని చూసుకోని మోని చూసుకోని కన్న తండ్రిని లంజే
కథం పెట్టుకున్నవి, కథం
కథం పెట్టుకున్నవే, రామమ్మ నా సవితి.
రామ
ఏయ్! రామాన సవితి, రామాన సవితి, సంక్రమణాలివే ఉయ్యాల పట్టాలంగే నిన్ను ఎల్లగున్నది ఉయ్యాల పట్టాలంగని
చంద్రబాబు రామాయ
నువ్వు
దొంగరాలు ఉన్నవి.
అన్నా అవ్వా అయ్యా ఏయ్
ఏయ్! రామయ్య మల్లయ్యలే, రామయ్య మల్లయ్యలే, రామయ్య దేవుడా, దేవుడా మల్లయ్యడా.
దేవుడ వల్ల.
గోవిందా.
దేవుడా దేవుడా.
ఆగుర్రి ఆగుర్రి.
ఆ?
ఇద్దరు వందల పొద్దులే కావాలి, ఆ ఇద్దరు వందల పొద్దులే కావాలి.
ఇద్దరు వందల వందలే కావాలి, ఇద్దరు వందల వందలే కావాలి.
దానికి చెప్పాలి
హా హా.
అయ్యో నాకన్నా చెప్పాలి. అయ్యో చీర కట్టరాలే, నవ్వల సింగు వయ్యరాలే,
చీర కట్టరారే, నీ వల్ల సింగు పోతురారే,
కన్ను కట్టరాలే, నవ్వల కన్ను కొట్టరాలే,
కడక పెట్టరారే, నీ వల్ల కన్ను కొట్టరారే,
అయ్యో రేఖలు అడగరాలే, నవ్వల రంగు తిప్పరాలే,
రేఖ దొరకరారే, నీ వల్ల రంగు తిప్పరారే,
అయ్యో బొట్టు పెట్టరాలే, నవ్వల బొమ్మ తిప్పరాలే,
పట్టు పెట్టరారే, నీ వల్ల బొమ్మ తిప్పరారే,
ఆ చీర కట్టరాలే, నవ్వల సింగు వయ్యరాలే,
చీర కట్టరారే, నీ వల్ల సింగు పోతురారే,
కన్ను పెట్టరాలే, నవ్వల కన్ను కొట్టరాలే.
కడక పెట్టరారే, నీ వల్ల కన్ను కొట్టరారే.
లంజాలమ్ని సిగిడి సినాలి. ఏ లంజానం లంజానం అనుకో.
నా లంజంటే గుంజి కొడతా, మీది మాట రెక్కిస్తా, మిండని చూపిస్తా, రాకుండా పోకుండా రాళ్ళ తట్ట పెట్టి పిస్తా.
ఏమంటావురా?
రాగు పాలు పెడతా సప్లై ఊకి లొల్లికి ఈ పంచాయతీ కంటే నేను మంచిగా ఓదాల పాలు పెడతా, ఓలే పాలు ఎత్తుకొని పర్రి.
పాలు పెడతావా? ఎట్లా పెడతావు? దెబ్బలు పెట్టు
జర్ర ఆగురి ఎట్లా
పెట్టు.
మనిషికి పిడికెడంత పెట్టు.
పిడిగా పిడిగా కాదు, మంచిగా వస్తుంది, మంచిగా 20 కిలో వస్తుంది.
ఎట్లా అవుతుంది? పెట్టు. గట్టిగా గట్టిగా ఉండు.
అదే ఎట్లా? యో సరో కన్ను, సరొక ముక్కు, యో శరీర పళ్ళు, శరీర దవడ, యో చెరొక్క రెట్ట, యో చెంత బొత్త, యో సామాన్ చెరసగం, కాళ్ళు చెరోటి ఇక చేస్తున్నాయో పులిహోర్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఉన్న వాళ్ళకి వంచినాక నువ్వే ఉంచుకుంటావురా?
నాకెందుకే నాకెందుకే
అట్లా కాదు.
మరి ఓ భయ్యన్నా, ఈ రపరప వద్దు, రసకారం వద్దురా.
అరే
మందదాందే మల్లయ్య దానోడే, బయ్యన్న దానోడే, తనకి నేసేడు సామాను ఉన్నదట, దానికి సరిపడ్డలున్నాయట, దోనుగు ఉన్నదట, పేమున్నదట, నాలుక ఉన్నదట.
దాని సరిపడ్డ తీసుకొని దాని సన్నలో పెట్టుకొని బొరువు తీసుకొని వారి దాని తోళ్ళ పెట్టుకొని పేగ గొట్టం ఉన్నదాట గొట్టం తీసుకొని దాని గొట్టాలు పెట్టుకొని మరి పేగట్ట ఉన్నదాట వారి దాని పక్కన పెట్టుకొని ఒత్తువై పత్తి అయి మానవులు కాపాడేది మా పత్తు. మానవులు కాపాడేది మా పత్తి రుచ్చమాట. నా పత్తి చీర కట్టుకొని అది ప్రపంచం చేస్తుంది. ఒకరిగా అది ఉన్ని దారం కట్టుకొని లగ్గం చేసుకున్నది. మరి ఒకరిగా అది ఉన్నితోనే బతకని ఉన్ని కంకులే కట్టుకొని నేను పత్తిదాన్ని కాపల్ల పిల్లను అది ఏనాడు ఉన్ని దారంతో వేసుకున్నది ఉన్ని కంకుల అవుతుంది. దానికి నాకు తగది. అది అట్లకత్తనే ఎగేసి మాట్లాడింది బిడ్డ. దాని మాటలు అవసరం లేదు వారి, దాని స్థాపన అవసరం లేదు. ఒత్తివై పత్తివై భూతు దాని మానవులు కాపాడేది మా పత్తు నృత్యం. నా పత్తి దారంతో చీర పత్తి చీర కట్టుకొని ప్రపంచం చేస్తుంది. ఒకరిగా నా పత్తి చీర నాకిచ్చి అది గొంగడి మంత కట్టుకొని సంసారం అయ్యని. అయ్యో రామమానా చౌతి, రామమానా చౌతి, చౌతి మానవనాని నువ్వు ఏడబట్టాలే నా పత్తి చీర
పట్టు చీరలంటే నాయనా
నాది నాకు నువ్వు మొగడి మంతా కట్టుకొని నువ్వు సంసారం పోయయ్యవే.
సంసారం పోయే రామారా
రామమానా చౌతి, నా చౌతి మామనాని అయ్యో నీకు నాకు చౌతి తగబోదే చౌతి నన్ను కానిపోని మాటలు మాట్లాడినావు.
సత్యమానాలే నీకు నాకు సంతి తగవాలే సంతి ఆనుకోని మనలై మాట్లాడి
రామమానా చౌతి మరి చౌతి మామనాని అయ్యో వెళ్ళిపోయే చౌతి నా ఇంటికి నేను, అయ్యో నీ ఇంటికి నువ్వు, అయ్యో మంద నీదే చౌతి మల్లయ్య నీ వాడే, ఆ పయ్యన్న నీ వాడే, ఆ కుక్క నీదే చౌతి మందనే మాసారి ఇది నీకు చౌతి నాకు ఏమద్దు చౌతి.
రామారా సంతి సంతి రామారాలే వెళ్ళిపోయే సంతి నా ఇంటికి నేను నీ ఇంటికి నువ్వు మంగళ సంతి మలయాళీ వాడే బయలాని వాడే కుక్కరి సంతి మంగళ నీకు నీకు సంతి ఏమి అట్టు సంతి
అది కాక బిడ్డ నిన్న నూరేంత నిన్ను అని అనాలే పుట్టక ముండ మాత్రం నన్ను రాజ్యం పెట్టు నాకు.
ఏ
అయ్యో రామమ్మ నా చౌతి నీకు నాకు చౌతి తగవాలే చౌతి నా సీరే నాకు ఇయ్యిరా పయ్యన్న, ఇయ్యిరా పయ్యన్న.
రామాయ సంతి నీకు నాకు సంతి కగవాలే సంతి నా సీరే నాకు ఇయ్యిరా భయ్యన్న. ఇత్తా. ఇయ్యిరా భయ్యన్న.
ఆగో, రోజు నేసుకొని కట్టుకుంటాం, రోజు నేసుకొని కట్టుకుంటాం గొంగడి. తీసి అవసరమా మాకు? యో కాకపోతే పక్క వారానికి అంతే.
ఏయ్!
వెనక మంచిగా ఉంది, ముంగటేంది?
అయ్యో రావమ్మ నాయకనా,
రామనాయకనాయ్.
రావమ్మ నాయకనా,
రామమ్మ నాయకనే అల్బినిల్ పాలకనే అంటీనా మాట
అల్వి నిర్బాలకనే, ఆంటీనగా మాట, ఆంటీనగా మాట, అన్న మాట కలనే, అయ్యో తప్పు పట్టుకోకునే, రమూన తండ్రిని నేను రేము చేసుకున్ననే, భీమున తండ్రిని నేను బిందము చేసుకున్ననే, నేను బిందము చేసుకున్ననే, ఇరుసులు చూసుకోనునే, నేను బురదలు తప్పుకున్ననే, నాకు వెనక చూడవద్దనే, నాకు భయం ఎలా ఉన్నదే, నాకు ముందు చూడవద్దనే, నాకు సెరువు ఎలా ఉన్నదే, నాకు సెరువు ఎలా ఉన్నదే, నేను అవ్వలేని బిడ్డనే, నేను అయ్యాలేని బిడ్డనే, నాకు అయినా లేరుడే, నాకు పైన లేరుడే,
అంటీనా మాట అన్నవాడగలనే దబ్బవటగలనే రమణ దాతలే రమయ్య చోకునే భీమణ దాతలే వినయ చోకునే వినయ చోకునే ఇతర చోకునే గుసలుగా పోతలే ఎనకాలడా వదలే భయ్యడా వదలే ముందడా వదలే సెవయడా వదలే సెవయడా వదలే అవాలని బిడ్డనే అయాలని బిడ్డనే అయినా గోలేరే మైనా గోలేరే ఇగలడ్డా గంజిదాయి ఇల్లు వారితనే దమలడ్డా గంజిదాయి గడ్డియ వారితనే
ఈగలు పడ్డా గంజి తాగే ఇల్లు వారిద్దనే, దోమలు పడ్డా గంజి తాగే దొడ్డి వారిద్దనే, పొద్దున గంజి తాగుతా,
భోజన గంజి అవుతాయి చెప్పిన పని ఎత్తనే నేను చెప్పిన పని ఎత్తనే నాయన నీ దయనే
చెప్పిన పని ఎత్తనే, చెప్పిన పని ఎత్తనే, కవిన్నాని దాయనే, కంపిన్నాని దాయనే, కంపిన్నాని దాయనే, రవమ్మ నాయకనా.
తప్పిన నీ దయనే తప్పిన నీ దయనే రామ నాయకనే.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, ఏనాడు చీర గుంజుకునే వరకల్లా.